Palamaner municipal కార్యాలయంలో నేడు పట్టణంలోని సచివాలయాల అడ్మిన్లు, కార్యదర్శులతో మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. బుధవారం మున్సిపాలిటీ ఎక్స్ అఫిషియో మెంబర్గా స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా జరిగిన కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ పరిధిలోని పలు విభాగాల సిబ్బంది పనితీరుపై తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీకి చెందిన పలువురు కౌన్సిలర్లు అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కమిషనర్ రమణారెడ్డి నేడు పట్టణంలోని అన్ని సచివాలయాల అడ్మిన్లు, ఇతర శాఖల కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేసి సభ్యులు లేవనెత్తిన అంశాలను వారి దృష్టికి తేవడమే గాక భవిష్యత్తులో ఎటువంటి ఆరోపణలకు తావు లేకుండా అందరూ తమ తమ విధులను సక్రమంగా, బాధ్యతాయుతంగా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా సచివాలయాల ఉద్యోగులకు ఎదురవుతున్న శాఖాపరమైన సమస్యలను, లోటుపాట్లను అడిగి తెలుసుకున్న కమిషనర్ వారు ఆయన దృష్టికి తెచ్చిన అంశాలపై తగు చర్యలు తీసుకుంటానని భరోసా ఇచ్చి సిబ్బంది మాత్రం బాధ్యతాయుతంగా విధులను నిర్వర్తించి మున్సిపాలిటీకి మంచి పేరు తేవాలని సూచించారు.
8 నుంచి 9 వరకు చేయాలి. ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయ్యి 10 గంటలకు వచ్చేయండి. ఇంకే పొద్దున్న 6 గంటలకు కూడా రమ్మని చెప్పలేను. అట్లా తర్వాత 10 గంటల నుంచి మన టైం ప్రకారం ఫీల్డ్ లెవెల్కి పోవాలి. అప్పుడు మన ఈ ట్యాక్స్ కలెక్షన్ అని కూడా మన తర్వాత పోండి. ఏదైనా అత్యవసరమైన ఆఫీస్కి ఉంటే తప్ప మూమెంట్ రిజిస్టర్ రాసి వెళ్ళిపోండి. ఏ రీజన్ అంటే అది రీజన్. ఏం పని లేదంటే మాకు చెప్పండి, పని కల్పిస్తాం. కాబట్టి అవన్నీ కూడా మనం ఇప్పుడు నుంచి చేయాలి, కష్టపడితేనే ఉంటుంది. చాలా గవర్నమెంట్ ఇది స్టార్టింగ్ టైం.
మీటింగ్లో ఉన్నాను.
ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
స్టేషనరీ లేదు సార్.
ఆ?
స్టేషనరీ
పేపర్స్ లేవు సార్.
ఇవ్వండి, మాట్లాడండి, ఇవ్వండి, మేనేజర్కి ఇవ్వండి. పేపర్ కావాలా?
పేపర్లు కావాలి సార్.
రాసి ఇవ్వండి, మా సుబ్రహ్మణ్యానికి రాసి ఇవ్వండి, ఆయన రిక్వెస్ట్ చేస్తాను.